హాయ్.
హలో. బద్ది ఎక్కడ బద్ది ఎక్కడ అని అడుగుతా ఉంటారు కదా, మొత్తానికి బద్ది
నా అంకల్ దాక్కున్నాడు.
మొత్తానికి బద్ది వచ్చిండు. అని చిన్న కూడా హలో. మా తమ్ముళ్ళు ఇద్దరు ఎందుకోసం వచ్చారనుకున్నారు? Rakhi Rakhi పండుగ వచ్చేసి. సో బద్ది అయితే మరీ అసలు ఎన్ని నెలలు అయిపోయింది బద్ది?
చెప్ప ఆ! అవునక్క.
వన్
ఈడు జనవరిలో వచ్చాడు కదా! One year అవుతుంది.
One year అయిపోయింది.
లాస్ట్ రాఖీకి వచ్చాను.
లాస్ట్ లాస్ట్ ఇయర్ రాఖీకి, తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎన్నిసార్లు అడిగారో. లవ్లీ ఫంక్షన్ కోసం వెళ్తుంటే బద్ది పెళ్లి కోసం, బద్ది పెళ్లి కోసం వెళ్తున్నా అనుకున్నారు అందరూ.
ఆ! అవునక్క, కామెంట్లు అన్నీ అవే కదా!
కామెంట్లన్నీ అయ్యే. నాకు తెలుసు బద్దీకి పెళ్ళి అనుకుంటా, పెళ్ళి ఫిక్స్ అయింది అనుకుంటా అన్నారు. ఇప్పుడే అయ్యాయండి ఎడ్యుకేషన్లు, ఇంకా జాబులు చూసుకోవాలా, పెళ్ళిళ్ళు అవ్వడానికి చాలా టైం ఉంది. మొత్తానికి వచ్చారు. రండి బ్రష్ చేసుకొని టిఫిన్ చేద్దరు.
సో ఫుల్ హ్యాపీ, ఎందుకంటే మా తమ్ముళ్ళు వచ్చారు కాబట్టి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే బయట వచ్చి చూస్తే క్లైమేట్ కొంచెం వర్షం పడేలా ఉంది. సో ఇంకా బట్టలు ఉతకాలి, బట్ ఈరోజైతే అయ్యే పనిలా కనపడట్లేదు, ఎందుకంటే మొత్తం మబ్బంతా మూసుకుపోయింది, ఎండొచ్చే సూచన అయితే అస్సలు లేదు. సరే అని చెప్పేసి ఇంకా మిగిలిన పని చేసుకుందాంలే అని చెప్పి ఇంటికి లో ఇంటి లోపలికి వెళ్ళిపోతున్నా. ఇంకా ఇంక ఇక్కడ లవ్లీ చూడండి, ఇది బెడ్ కమ్ సోఫా కదా, దీన్ని ఓపెన్ చేసింది. అంటే ఇది నేను మేమే కాబట్టి క్లోజ్ చేసి ఉంచేస్తున్నాను అన్నమాట, టీపై మధ్యలో వేసేసి. దాని గురించి రోజు గోల హరి అండ్ లవ్లీ, ఎందుకంటే మేము పడుకొని టీవీ చూస్తాం కదా, నువ్వు ఒక్కదానివే పడుకున్నావు అని చెప్పి గోల చేస్తూ ఉంటారు. ఎందుకులే ఎవరన్నా వచ్చినప్పుడు యూస్ చేద్దామని చెప్పి నేను దాన్ని తీయనన్నమాట ఆ ప్లేస్ నుంచి. ఇప్పుడు తీసాం మొత్తానికి. అండ్ ఇక్కడ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాం. ఈరోజు ఏం పని చేస్తావులే వద్దని చెప్పి ఇంకా హరి బిర్యానీ ఆర్డర్ చేశారు. ఇక్కడ వర్క్ చేసుకుంటున్నారు తను. ఇంకా మేము ఇంటి పనులు ఉంటాయి కదండి, క్లీనింగ్లు అవన్నీ అవన్నీ చేసేసుకున్నాక ఇంకా నేను కూడా చక్కగా స్నానం చేసి రెడీ అయిపోయి వచ్చేసాను అన్నమాట. అంటే రెడీ అయిపోయి అంటే కొత్త నైటీ వేసుకొని వచ్చేసాను అంతే. నెక్స్ట్ ఇంకా ఇక్కడ భద్ర నిద్రపోతున్నాడు, ఫుల్ నిద్రలో. చిన్న ఏమో పడుకోలేదన్నమాట. సో చాలామంది అడుగుతుండే అండి, ఇప్పుడు ఈ vlog చూసాక ఓ బద్రి వచ్చాడా బద్రి వచ్చాడా అని అడుగుతారేమో మేబీ. సో అంటే చాలా మంత్స్ కాదు, ఇయర్ అయిపోయింది నిజం చెప్పాలంటే. ఇంక ఇక్కడ లేపుతున్నాను తిందాం రండి అని చెప్పి. ఎటు బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాం కదా సరే అని. కొంచెం నాకు ఎందుకో టూ డేస్ నుంచి బ్యాక్ పెయిన్ అనిపిస్తుంది హెవీగా, ఎందుకో ఏమో. అంటే మార్నింగ్ లేచేటప్పుడు మాత్రమే. అది బెడ్ ప్రాబ్లమా లేకపోతే నేను ప్రాపర్గా పడుకోవట్లేదా, పిల్లో హై ఎత్తు పెట్టుకుంటున్నానా అంటే హైట్ ఎక్కువ పెట్టుకుంటున్నానా తెలియట్లేదు కానీ సో బ్యాక్ పెయిన్ మాత్రం విపరీతంగా అనిపిస్తుంది అన్నమాట. మొత్తానికి ఇక్కడ లేపి ఇంకా ఫుడ్ తెచ్చేసుకున్నాం కాబట్టి అక్కడ కూర్చొని ఇంక తినాలి హ్యాపీగా. అండ్ రేపు vlog అయితే Rakhi vlog Rakhi సెలబ్రేట్ చేసుకోవాలి. ఆ vlog కూడా మీకు షేర్ చేస్తాను ఖచ్చితంగా.
అండ్ చాలా రోజులైపోయింది Rakhi అయిపోయి. బట్ నేను ఏంటంటే ఫంక్షన్ వీడియోస్ పెడుతున్నా కాబట్టి అవన్నీ కూడా వరుసగా పెట్టుకుంటా వస్తే మీకు కూడా అర్థమవుతుంది అండ్ నాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఏ vlog పెట్టాము, ఏది పెట్టాము అలా అట్లా కన్ఫ్యూజన్ లేకుండా ఒక ఆర్డర్లో పెడితే బాగుంటుంది కదా. సో అందుకే అలా. ఇక్కడ చూడండి చికెన్ బిర్యానీ అండ్ తందూరి తీసుకున్నాం. అంటే ఆర్డర్ చేశారు హరి, అవి తింటున్నాం ఇంకా. నెక్స్ట్ వచ్చేసి అవి తినేసాక చక్కగా చాయ్ పెట్టుకున్నామండి. అండ్ కొంచెం ఈవినింగ్ టైంలో ఇంక ఇక్కడ పిచ్చుకొచ్చింది. ఇక్కడ జోకులు ఏంటంటే పిచ్చుకు తాగేస్తుంది బావ, నేను తాగలేకపోతున్నాను చాయ్ అని చెప్పి మా చిన్న పక్కన పెట్టుకున్నాడు అన్నమాట. వాడి చాయ్ అంత వేడిగా తాగలేను నేనని, అది మాత్రం కూర్చొని తాగేస్తుంది. అయితే నేను దానికి ఆరబెట్టి ఇచ్చానులేండి, అది వేరే విషయం, చిన్నపిల్ల కదా అందుకని చెప్పి. నెక్స్ట్ ఇంక ఇక్కడ మేము ఈవినింగ్ అలా రెడీ అయ్యి రాఖీలు తెచ్చుకుందామని చెప్పేసి మేము స్టార్ట్ అయిపోతున్నాము. అండ్ ఫుల్ వర్షం పడ్డం కూడా మొదలెట్టేసింది. ఇంకా హరి అన్నారు బైక్లో ఏం వెళ్తాం లేరా, కార్లోనే వెళ్ళిపోతాం రా ఇక్కడికైనా సరే, మళ్ళీ ఇంకా అంటే రెండు గొడుగులు తీసుకొని బైక్లో వెళ్ళి అక్కడ దిగి తడిచిపోయేదానికంటే ఇది బెస్ట్ ఆప్షన్ అనిపించింది. అంటే ఒక చోట నచ్చలేదనుకో ఇంకో దగ్గరకు వెళ్ళేదానికి కూడా బాగుంటుంది కదా మనకు. సర్లే అని చెప్పి ఇంకా కారులోనే వెళ్ళిపోతున్నాను అన్నమాట, పిల్లల్ని ఇంట్లో వదిలేసి. ఇక్కడ చూసారు కదా వర్షం బాగా పడతానే ఉందండి కంటిన్యూగా. మా ఊర్లో ఏమో చినుకు పడట్లేదు, ఇక్కడేమో ఫుల్ వర్షం పడతానే ఉంది. ఇంకా తప్పదు ఒక్కొక్కసారి పనులన్నీ ఆగిపోయినా కూడా వర్షం కూడా కావాలి కదా మనుషులకి ఇంకా. సరే అని చెప్పి ఇంకా వర్షం వస్తుందని ఆగిపోలేం కదా, సరే అని చెప్పేసి ఇంకా కార్ స్టార్ట్ చేశారు హరి. ఇంక ఇక్కడ మా గల్లీలోకే వెళ్ళి రాఖీలు తీసుకొని వచ్చేసేయాలన్నమాట. రండి వెళ్దాం. అవును మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు Rakhi? బాగానే చేసుకుని ఉండుంటారు. మా Rakhi సెలబ్రేషన్ అయితే ఎలా అయింది అనేది నేను ఖచ్చితంగా మీకు vlog అయితే షేర్ చేస్తాను. అండ్ బాగా లేట్ లేట్ అయిపోయింది నిజంగా vlog పెట్టడానికి, అప్పుడే పెట్టుని ఉండాల్సింది. బట్ నేను చెప్పాను కదా ఆర్డర్లో పెడదామని పెట్టలేదన్నమాట.
నెక్స్ట్ రాఖీలు తీసుకొని వచ్చేసాము. అవి చూపించలేదు, రేపు చూపిస్తాలేండి. ఇంక ఇక్కడ వీళ్ళు ఫోన్లో ఆడుకుంటున్నారు. నేనేమో వంట చేస్తున్నాను అన్నమాట. డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. వంకాయ, మునక్కాయ egg curry చేద్దాం అనుకున్నా. ఇంకా రేపెటు Rakhi కాబట్టి రేపెటు నాన్ వెజ్ చేసుకుందాం, మధ్యాహ్నమే ఆఫ్టర్నూన్ బిర్యానీ తిన్నాం కదా అని చెప్పేసి ఇంక ఇప్పుడు ఎగ్స్ పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ ఈ వీడియో అంతా లవ్లీ తీస్తుందన్నమాట. లవ్లీ ఏంటంటే ఏదన్నా హాలిడేస్ వచ్చినా లేకపోతే ఏదన్నా స్పెషల్ అనుకోండి వీడియోస్ తీస్తూ ఉంటుంది నా కోసం. ఇంతకుముందు అంటే హరిగారు మంచిగా హెల్ప్ చేసేది, ఇప్పుడు ఉండరు కదా ఇంట్లో, మార్నింగ్ వెళ్ళిపోతారు కదా, సో అందుకని. ఇంక ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే వంకాయ, మునక్కాయ egg curry కదా. సో ఫస్ట్ బాణీలో ఉల్లిపాయలు ఇవన్నీ కూడా మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు పసుపు కూడా వేసేసిన తర్వాత ఆవాలు మినపప్పు ఇవన్నీ కూడా వేసుకున్నానండి. అంటే పోపు దినుసులన్నీ వేసేసిన తర్వాత టమాటాలు మునక్కాయ రెండు ఒకేసారి వేసేస్తున్నాను, ఎందుకంటే రెండు కూడా తొందరగా మగ్గిపోవాలి కదా అందుకని. నెక్స్ట్ ఇంతలోపు వంకాయ కట్ చేసుకుంటాను. ఇవి ఊరి నుంచి వచ్చేటప్పుడు మా అమ్మ తీసుకొచ్చి ఇచ్చారు, గుర్తుంది కదా మార్కెట్లో, ఆ వీడియో చూసుంటారు మేబీ అందరూ. ఇంకా అంటే మేము ముందు రోజు మార్కెట్కి వెళ్ళాం అన్నమాట. అప్పుడు పెద్ద పెద్ద వంకాయలు ఉన్నాయి. అవి చూసాక ఇవి నేను ఊరెళ్ళేటప్పుడు తెచ్చుకోవాలమ్మా అంటే ఇంకా గుర్తుపెట్టుకొని మరి ఇంకా అందుకని వచ్చి తీసిచ్చి ఇంకా వెళ్ళిపోయారన్నమాట వాళ్ళు. ఆ వంకాయల్ని ఇంకా ఈరోజు వండుతున్నాను. ఎంత బాగున్నాయో అండి నిజంగా. అసలు అంటే ఒక దూది కట్ చేస్తే ఎలా ఉంటుంది అలా అనిపిస్తుంది అనమాట. థర్మాకోల్ కట్ చేస్తే వస్తుంది చూసారా, అట్లా ఉంది మెత్త మెత్తగా. సో ఇవి నూనె వంకాయలు చేసుకోవడానికి బజ్జీకి చాలా బాగుండేటట్టుంది. సో చేద్దాం, అన్నీ ఉన్నాయి కాబట్టి. ఇంకా దీంట్లోకి నేనైతే ఒక వంకాయని ఇట్లా సన్న సన్నగా కట్ చేసుకొని చాలా పీసెస్ వచ్చాయి, సన్న సన్న పీసెస్ అట్లా కట్ చేసి ఇంకా వేస్తున్నాను అన్నమాట. పెద్ద వంకాయలు కాబట్టి. మామూలుగానే మాకు వంకాయ అంటే చాలా ఇష్టం. అంటే వంకాయ బజ్జీ కానీ, లేకపోతే వంకాయ గోంగూర, వంకాయ పచ్చడి, వంకాయ నూనె వంకాయ, గుత్తి వంకాయ, ఇట్లా ఈ వంకాయల్లో చాలా రకాలు వండుకొని తింటాంలేండి. వంకాయ పచ్చడి కూడా చాలా ఇష్టం మా వాళ్ళకైతే, కాల్చి మరీ చేస్తుంటా అప్పుడప్పుడు. సో ఇంక ఇక్కడ వంకాయ కూడా యాడ్ చేస్తాను కాబట్టి నేను ఒకసారి దీన్ని బాగా కలిపేసుకోవాలి. అది పుచ్చిపోలేదు, ఏందో ఉంది దాని మీద, అందుకని చెప్పి కొంచెం దాన్ని కట్ చేసి వేసాను అన్నమాట. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే కొంచెం సాల్ట్ కూడా వేసేస్తే తొందరగా మగ్గిపోతాయి అండ్ నల్లగా కూడా కావు వంకాయలు. ఈ లోప ఎగ్స్ ఉన్నాయి కాబట్టి వాటిని కూడా నేను ఒలిచేసుకోవాలి. తర్వాత ఇంకా దీంట్లోకి చింతపండు జ్యూస్ యాడ్ చేసేసి కొంచెం ఉప్పు, పసుపు, మళ్ళీ కొంచెం అలాగే కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసేస్తే ఎంత కమ్మగా ఉంటుందో వంకాయ మునక్కాయ egg curry. ఎండు చేప కూడా బాగుంటుంది. అప్పుడు మనం ఎగ్ వేసుకోకుండా ఎండు చేప వేస్తే ఇంకా అదిరిపోతుంది. బట్ నేనైతే ఎండు చేప వేయట్లేదు అన్నమాట, ఎగ్గే వేస్తున్నాను.
కర్రీ అయితే ప్రిపేర్ చేసామండి. ఇంక అందరికి వడ్డిచ్చేయాలి, పోదాం రండి. ఇంక ఇక్కడ ముచ్చట్లు ఉన్నాయి, అందుకే నవ్వుకుంటూనే ఉన్నాం. సో ఇంక ఇక్కడ కూర్చొని అందరికి వడ్డిచ్చేసి ఒకేసారి తింటామండి. అది ఏ కర్రీ అయినా లేకపోతే ఏదైనా, అంటే బిర్యానీ అయినా లేకపోతే అంటే ఒక స్పెషల్ డేనే కాకుండా ఎప్పుడైనా సరే మా ఇంటికి ఎవరు వచ్చినా అందరం కలిసే భోంచేస్తాం. టిఫిన్ అయినా, లంచ్ అయినా, చాయ్ అయినా <laughs> ఏదైనా అలాగే బాగుంటుంది కదా. సో అలా అందరం కూర్చొని హ్యాపీగా మాటలు చెప్పుకుంటా తింటా ఉంటే ఆ ఫీలింగే వేరే అనిపిస్తూ ఉంటుంది, అందుకని. సో ఇది ఇంకా ఇవాళ vlog. నైట్ అయిపోయింది, ఇంక తినేసి ఎక్కడోళ్ళు అక్కడ పడుకోవాలన్నమాట. ఇక్కడితో ఈ vlog ఎండ్ చేసేస్తున్నాను. కొంచెం బిజీగా ఉండడం వల్ల టూ డేస్ vlog పెట్టలేదు. చాలామంది అడిగారు ఏమైంది అమూల్య వ్లాగ్స్ పెట్టలేదని. కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోని నాకు ఎడిటింగ్ చేసేదానికి టైం లేక పెట్టలేదు అంతే, అంతకు మించి రీజన్ ఇంకేం లేదండి. సో ఇంక పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి ఖచ్చితంగా. Thank you, bye bye.